చింతపల్లి మండలం అండి, బల్పం పంచాయతీ, మాది దిగ జనభ గ్రామం అండి. మాకు ఇలాగా రోడ్డు వచ్చి కుళాయిలు శాంక్షన్ ఇది కుళాయిల్లో చేస్తున్నారు. కుళాయిలు అయింది, కానీ నవనిర్మాణ సంస్థ తరపున మాకు కుళాయిలు ఇచ్చారు. దానికి రోడ్డు వచ్చి మరి మాకు తీసేసారండి. దీనికి రెండు వారాల మూడు వారాల దాకా మాకు ఎటువంటి కుళాయి నీళ్ళు లేకుండా తల్లులు పిల్లలతో అలగడ ఎక్కువ ఉంటున్నామండి. మరి పేషెంట్ కూడా చెప్పాము, పేషెంట్ చెప్పంగా ఈరోజు మాకు ఆ వైర్లకి తెప్పించారండి. అది మరి మరి ఇటువరకు కూడా మాకు మంచినీరు సరఫరా అయితే చాలా లోకల్లో ఉన్నామండి. మాకు సరఫరా కరెక్ట్గా లేదండి మంచినీళ్ళు సరఫరా. అది పైపు తీసుకో వచ్చామండి. అది నవ నిర్మాణ సంస్థ వాళ్ళు చాలా దూరం నుండి కొండ లోయల నుండి తీసుకొచ్చారండి. మంచినీళ్ళు లేకుండా అయిపోయామండి. అది దీనికి సరైన రాజకీయ నాయకులకు చెప్తా ఉన్నాము కానీ ఆ కట్టు పట్టింపు లేదండి. ఇప్పుడు ప్రెసిడెంట్ చెప్పగా ఇప్పుడు వైర్ ఇచ్చారండి. ఇప్పుడు నెల రోజులు బట్టి వాటర్ లేకుండా ఇలా నిలిచిపోయి ఉన్నామండి. ఇప్పుడు దీనికి తక్షణంగా ఇప్పుడు వైర్ తెప్పించారు కానీ ఇదిగో కరెక్ట్ అయినా మంచి మాకు మంచినీళ్ళు సరఫరా లేనట్టు ఉన్నట్టు ఉన్న లేనట్టున్నాయండి. మళ్ళీ మాకు రావాలని.